హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ప్రతి ఒక్కరికి ఎంతగానో ఉపయోగపడే చాలా చాలా మంచి కొత్త టిప్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నానండి. మనకి ఎందుకు పనికిరావని పడేసే వస్తువులను ఎలా యూజ్ చేసుకొని మన ఇంట్లోనో కిచెన్లోనే చేసుకునే పనులను సులువుగా చేసుకొని మన టైంతో పాటు మనీని సేవ్ చేసుకోవడానికి చాలా చాలా ఉపయోగకరమైన టిప్స్ని అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మిస్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇంక ఫస్ట్ టిప్ అనేది తెలుసుకుందాము. ఎప్పుడైనా మనము నెయిల్ పాలిష్ పెట్టుకునేటప్పుడు కానీ, లేదా అనుకున్నట్లయితే పిల్లలు ఉన్నారనుకున్న నెయిల్ పాలిష్ పెట్టుకునేటప్పుడు కూడా ఈ విధంగా గచ్చుల మీద బై మిస్టేక్ పడుతూ ఉంటుందండి. ఓన్లీ పాలిషే కాదు, పెయింటింగ్ కూడా ఒక్కొక్కసారి పడేటప్పుడు కూడా ఆ మరకలనేవి వదలవు కదా.
నీళ్ళు
మీకు క్లియర్గా అర్థమవడం కోసం నేను ఇక్కడైతే గచ్చు పైన కొంచెం నెయిల్ పాలిష్ అనేది వేసేసిన తర్వాత ఒక అరగంట తర్వాత పూర్తిగా డ్రై అయిపోయింది. వీడియోలో కూడా మీరు క్లియర్గా చూస్తున్నారు కదా. ఎప్పుడైనా బై మిస్టేక్ ఇలా పెయింటింగ్ మరకలు కానీ లేదంటే నెయిల్ పాలిష్ మరకలు కానీ పడ్డాయి అనుకోండి, ఆ ప్లేస్లో మనము నార్మల్గా పీచు పెట్టి తోమమంటే గరుకు గట్ట పడుతుందండి. ఎంత మనము శ్రమ పెట్టి పీచు పెట్టి రుద్దే క్లీన్ చేసే పనే లేకుండా జస్ట్ ఎక్కడైతే నెయిల్ పెయింట్ అనేది పడిందో సో ఆ పెయింట్ దగ్గర ఈ విధంగా కొంచెం అంటే కొంచెం షుగర్, అంటే మనకు నార్మల్గా పంచదార అనేది వాడుతూ ఉంటాం కదండి, దాన్ని కొంచెం కొంచెం వేసుకొని మీరు కావాలంటే ఒక చుక్క రెండు చుక్కలు వాటర్ను కూడా వేసుకుంటూ ఇలా జస్ట్ చేతితోటి నీట్గా క్లీన్ చేసేసాం అనుకోండి. సో చాలా చాలా సింపుల్గా ఎటువంటి గీతలు అనేవి పడకుండా ఎంత మొండిగా పట్టేసిన పెయింటింగ్ మరకలు కానీ నెయిల్ పాలిష్ మరకలు అనేవి చాలా చాలా ఈజీగా పోతాయి. నేను వీడియోలో కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా అయితే అయిపోయాయో. సో మొత్తం కూడా పంచదార అనేది పెయింటింగ్ తీసేస్తాను, మనకు ఒక గీత పడదు, అసలు మనం ఎక్కడ ఈ పెయింటింగ్ మార్క్ వేసామనేది కూడా తెలియదు అనమాట. ఆ తర్వాత నార్మల్గా ఆ పంచదారని తీసి ఒక తడిగోడ పెట్టేసామంటే గొచ్చంతా చాలా చాలా నీట్గా ఉంటుందండి. పీచు పెట్టి శ్రమపడి రుద్ది క్లీన్ చేసే పనే లేకుండా ఇంట్లో ఎప్పుడైనా నెయిల్ పాలిష్ పడితే ఇలా ఈజీగా షుగర్తో క్లీన్ చేసేయండి. ఇంకా సెకండ్ టిప్ అనేది తెలుసుకుందాము.
మనలో
చాలా మందికి బాడీతో పోల్చుకుంటే నెక్ అనేది అంటే మెడ చుట్టూ కూడా విపరీతంగా నల్లగా అయిపోతుంటుంది కదండి. దీనికి రీజన్ వచ్చేసి మనం వేసుకునే నెక్లెస్ చైన్లు అనేవి పడకపోవడం వల్ల కొంతమందికి మోచేతులు, మోకాళ్ళు, చేతులు, కాళ్ళు అలాగే శంఖ భాగంలో కూడా చాలా నల్లగా ఉంటాయి కదా. ఈ నలుపు అంతా తగ్గించాలంటే చాలామంది బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఇలా క్లీన్ చేసుకుంటూ ఉంటారండి. వీటి వల్ల మనకు ప్రయోజనం ఉండదు, డబ్బులు పోతూనే ఉంటాయి. ఇంట్లోనే ఈజీగా మనం నెక్కని ఏ విధంగా నార్మల్ కలర్లో చేంజ్ చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికోసం మనం ఎక్కువ కష్టపడవలసిన అవసరం కూడా లేదు, అన్ని ఇంట్లో ఉండే వాటితోటే. ఒక నిమ్మ చెక్కను తీసేసుకొని ఇందులో కొంచెం మనం పళ్ళ తోముకునే పేస్ట్, ఆ తర్వాత కొంచెం కాఫీ పౌడర్, మీరు ఏదైతే వాడతారో ఆ కాఫీ పౌడర్ని వేసుకొని కొంచెం అంటే కొంచెం పసుపును కూడా వేసుకొని ఇందులో కొంచెం అంటే కొంచెం షుగర్ను కూడా యాడ్ చేసుకోండి. షుగర్ అనేది మనకి న్యాచురల్ స్క్రబ్బింగ్గా యూజ్ అవుతుందండి. ఎక్కడైతే మీకు నల్లగా అయిపోయిందో మెడ చుట్టూ కూడా ఈ విధంగా వారానికి ఒకసారి కానీ రెండు సార్లు కానీ దీన్ని మీకు నల్లగా అయిపోయిన ఏరియాలో అన్నిట్లో కూడాను చక్కగా ఇలా నీట్గా రుద్ది క్లీన్ చేశారనుకోండి, చేతులు కాళ్ళు కొంతమంది బాడీతో పోల్చుకుంటే చాలా నల్లగా ఉంటాయి. శంఖ భాగంలో కూడా చాలా నల్లగా అయిపోతూ ఉంటాయండి. కాళ్ళు, చేతులు, మోకాలు కూడా కొంతమందికి చాలా నల్లగా ఉంటాయి బాడీతో పోల్చుకుంటే. ఇలా మెడ నల్లగా అయిపోయిన వారు, కాళ్ళు చేతులు నల్లగా అయిపోయి చాలా అసహ్యంగా ఉన్నాయి, మా బాడీతో అస్సలు సంబంధం లేదనుకున్న వారు దీన్ని ఖచ్చితంగా వారానికి ఒక్క రెండు సార్లు ఇలా మీరు డైలీ కూడా ట్రై చేస్తూ చూడండి.
మెడ చుట్టూ
చుట్టూ ఉండే నలుపు అంతా కూడా పోతుంది. అలాగే కాళ్ళు, చేతులు, మోచేతులు, శంఖ భాగంలో కూడా మనకి నార్మల్ కలర్లోకి వచ్చేస్తాయి అన్నమాట.
రెగ్యులర్గా చేస్తే చాలా చాలా రిజల్ట్ అనేది మీరు పొందుతారండి. చాలా బాగా యూజ్ అవుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా మూడవ టిప్ అనేది తెలుసుకుందాం. మనలో చాలామందికి కాళ్ళు మీద చేతుల మీద ఆనెలు అనేవి వచ్చేసి నడడానికి కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదండి. ఇవి ఎక్కువగా కొంతమంది అయితే ఎత్తుగుళ్ళు అని కూడా అంటూ ఉంటారండి. ఇవి వచ్చేయంటే చాలా నొప్పులు వచ్చేసి నడడానికి వీలు కాదు. కొంతమందికి చేతుల మీద కూడా వచ్చేస్తూ ఉంటాయండి. కొంతమంది ఎక్కువగా స్కిన్ తత్వం బట్టి కానీ లేదంటే ఎక్కువగా పనులు చేయడం వల్ల కూడా ఇవి ఏర్పడిపోతూ ఉంటాయి. కొంతమందికి అప్పుడప్పుడు తగ్గిపోయి మళ్ళీ వచ్చేస్తూ ఉంటాయి. నాకు కూడా చూసారు కదా, ఇంట్లో ఎక్కువ పనులు ఉండడం వల్ల చిలకలేని కిందన అలాగే మన చూపుడు వేలు కిందన కూడా ఒక్క చిన్న ఉన్నాయన్నమాట. సో నాకు నార్మల్గా అయితే నేను అలా ట్రై చేశాను, రెండు మూడు సార్లు తగ్గిపోయింది, మళ్ళీ వచ్చిందనమాట. సింపుల్గా ఎవరైతే ఈ యానెలతో బాధపడుతున్నారో సింపుల్గా ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. సున్నం అనేది మనకు మార్కెట్లో దొరుకుతుందండి. పది రూపాయలు పదిహేను రూపాయలే ఉంటుంది. సో ఇదైతే నేను పదిహేను రూపాయలకి తెచ్చుకున్నాను మార్కెట్లోంచి సున్నం అనమాట. మనం తినే సున్నం అనేది ఉంటే మార్కెట్లో అడిగి తెస్తారు. దీన్ని జస్ట్ కొంచెం అంటే కొంచెం తీసేసుకొని ఇలా బౌల్లోకి అయితే వేసేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఇంకో చిన్న రిక్వెస్ట్, ఇంకా మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ టిప్స్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అయితే మర్చిపోకండి.
ఇలా కొంచెం
సున్నాన్ని ఒక బౌల్లోకి జస్ట్ ఒక పావు టీ స్పూన్ తీసుకున్న తర్వాత ఇందులోన మనం వెన్నను కానీ లేదంటే పాల మీద మీగడ అనేది ఉంటుంది కదండి, దాన్ని జస్ట్ చిన్నదంటే చిన్నది కలపండి. ఇలా వెన్న కానీ మీగడ కానీ లేనట్లయితే కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసేసుకున్న రెండింటిని కూడా చక్కగా మిశ్రమాన్ని ఇలా తయారు చేసుకున్నారనుకోండి, ఇది మీకు చక్కగా వారం రోజుల పాటు కూడా వస్తుందండి. జస్ట్ మనం చిన్న చిన్నది అంటిస్తూ ఉంటాం కాబట్టి దీన్ని మీకు కాళ్ళ మీద చేతుల మీద ఎక్కడెక్కడైతే ఆనెలు అనేవి ఉన్నాయంటే ఎత్తుగుళ్ళు అనేవి ఉన్నాయో గరుకుగా ఆ ప్లేస్లో వీడియోలో చూపిస్తున్న విధంగా జస్ట్ మొత్తం కూడాను ఇలా అప్లై చేసేయండి. ఇలా అప్లై చేసేసిన తరువాత దీని మీద ఇది మొత్తం కూడాను బయటికి పోకుండా అంటే చెరిగిపోకుండా ఒక టేపు లాంటిది కానీ ఇలా బ్యాండ్తో కానీ చక్కగా ఇలా కట్టేసి వదిలేశారంటే మీకు వారం రోజుల్లోనే ఎంత మొండిగా గరుకు బారిపోయిన ఆనెలు అనేవి చాలా చక్కగా మనకి పోతాయండి. చేతులు గరుకునెస్ కూడా తగ్గుతాయి అన్నమాట. చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. కాళ్ళకు కూడా చక్కగా అప్లై చేసుకుని బ్యాండ్ వేసుకొని చూడండి, ఆనెలు అనేవి చక్కగా తగ్గిపోతాయి. ఇంకా నాలుగో టిప్ అనేది తెలుసుకుందామండి. చలికాలం స్టార్ట్ అయిపోయింది. ఇంట్లో ఉండే ప్రతి ఒక్క పిల్లలు కూడాను దగ్గు జలుబుతో చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారండి. నైట్ టైం నిద్ర అనేది పట్టక అలా దగ్గుతూ కఫం అనేది ఎక్కువగా అయిపోయి ఊపిరి తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడిపోతుంటారు. మా పాప కూడా నైట్ టైం దగ్గు జలుబుతో చాలా ఇబ్బంది పడేటప్పుడు నేను ఎప్పుడు ఇలానే ట్రై చేస్తానండి. సో చలికాలం స్టార్ట్ అయ్యిందో లేదో మా పాపకి జలుబు దగ్గు అనేది వచ్చేసింది. ఎందువల్లంటే పిల్లలు చాక్లెట్లు లాంటివి గట్రా ఎక్కువ తింటూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఇలా వారానికి ఒకసారి చేసినట్లయితే హెల్త్కి కూడా చాలా మంచిది, బాడీలో ఇమ్యూనిటీ కూడా పెరుగుతుందండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండే మనకి తమలపాకు అనేది మన పెరడులోనే ఉంటుందండి. ఈ తమలపాకులో మనకి చాలా చాలా ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయండి. ప్రతిరోజు మనం ఒక ఆకు తిన్నట్లయితే మనకి జీర్ణ వ్యవస్థ అనేది మెరుగుపడుతుందండి. దగ్గు జలుబు అనేది తగ్గి బాడీలో ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. దీంతో పాటు మనం కొంచెం వెల్లుల్లి కూడా తీసుకున్నట్లయితే గుండె దగ్గర ఏర్పడిన కొవ్వు కూడా తగ్గి మనకి హార్ట్ అటాక్ కూడా రాకుండా ఉంటాయండి. పిల్లలకి దగ్గు వచ్చేటప్పుడు సింపుల్గా ఇలా ట్రై చేయండి. చక్కగా ఒకటి రెండు పూటలోనే మీకు తగ్గిపోతుంది. ఇలా మనము చక్కగా ఒక రెండు తమలపాకు తీసుకొని ఇలా నీట్గా కడిగేసుకొని రసాన్ని వేరు చేసుకొని ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత చిన్న అల్లం ముక్కను కూడా చక్కగా తురమండి. అల్లం కూడా దగ్గు, జలుబు, అలాగే త్రో ఇన్ఫెక్షన్స్ తగ్గించడానికి, అరుగుదల సమస్యల్ని గట్టను క్లీన్ చేయడానికి చాలా చాలా బాగా యూజ్ అవుతుందండి. అల్లం అనేది ఈ విధంగా మనం కొంచెం తురుముకున్న తర్వాత దీన్ని ఒక నాలుగైదు డ్రాప్స్ వచ్చినంత వరకు ముందు తీసుకున్న తమలపాకులోనైతే కొంచెం పిండేసుకోండి. మనకేంటంటే అల్లం వల్ల త్రో ఇన్ఫెక్షన్స్ అనేవి వచ్చేసి గొంతు దగ్గర దురదేస్తుంది కదా, అది కూడా పిల్లలకి చక్కగా తగ్గుతుంది. పిల్లలు దీన్ని కొంచెం చేదుగా అగరగరగా ఉంటుంది తినరు కాబట్టి ఇందులో కొంచెం అంటే కొంచెము తేనెని చక్కగా ఇలా వేసేసుకుని దగ్గు ఉన్న అన్ని రోజులు కూడా ఉదయం సాయంకాలం పడుకునేటప్పుడు నైట్ టైం ఒక గంట ముందు కనుక దీన్ని పట్టేసి యథావిధిగా మీరు వదిలేశారంటే దగ్గు, జలుబు ఇదంతా కూడా క్లియర్ అయిపోయి పిల్లలు ఇమ్యూనిటీ అనేది తగ్గుతుందండి. అలాగే మనకి నెలల పిల్లలకు కూడా ఇవ్వచ్చు అని చాలా మందిలో డౌట్ అవుతుంటుంది. నెలల పిల్లలకు కూడాను గంటకు ఒకసారి, అరగంటకు ఒకసారి దీన్ని చేత్తో ముంచి నాలుక మీద అంటించినట్లయితే చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు, ఇలాంటి పిల్లల వరకు కూడా చక్కగా జలుబు, దగ్గు, కఫం ఏదున్నా కూడా ఒకటి రెండు రోజుల్లోనే క్లియర్ అయిపోయి ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా ఐదో టిప్ని అయితే తెలుసుకుందాం. మనలో చాలా మందికి ఆడవారికైనా మగవారికైనా ఎప్పుడైనా పని చేసేటప్పుడు కానీ, వంట చేసేటప్పుడు కానీ ఆయిల్ కానీ కూర లాంటివి కట్టను చేతుల మీద కానీ ముఖం మీద కానీ తుల్లిపోయిన తర్వాత అవి పొక్కులు వచ్చేసిన తర్వాత కొన్ని రోజులకి మనకి తగ్గిపోయిన తర్వాత మచ్చలు అనేవి ఏర్పడిపోయి చాలా అసహ్యంగా కూడా ఉంటాయి కదండి. కాలిన మరకలు అనేవి అస్సలు మనకి పోవు. ఇలా ఎంత మొండిగా కాలిపోయినా, నల్లగా అయిపోయినా కాలిన గాయాలను ఏ విధంగా మానిపించడానికి ఇంట్లోనే ఒక మంచి చిట్కా అనేది తెలుసుకుందాం. దీనికి మనం వేలకు వేల డబ్బులు ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు, ఎక్కువ కష్టపడవలసిన అవసరం కూడా లేదు. ఇంట్లో ఎండు కొబ్బరి అనేది ఖచ్చితంగా ఉంటూనే ఉంటుంది కదండి. ఒకవేళ లేనట్లయితే మీరు మార్కెట్లో జస్ట్ ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు పెడితే మనకి ఎండు కొబ్బరి అనేది వచ్చేస్తుందండి. ఈ ఎండు కొబ్బరిని తీసుకుని వెళ్ళి చిన్న ముక్కను ఈ విధంగా స్టవ్ పై పెట్టేసుకొని జస్ట్లో ఫ్లేమ్లోనే ఇలా కొంచెం దగ్గరుండి కాల్చేయండి. కొబ్బరి మనకి నిప్పంటుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా పక్కన పెట్టేసామంటే ఆటోమేటిక్గా అదే కాలిపోతుందండి. దీనికోసం మనం గ్యాస్ కూడా ఎక్కువగా వేస్ట్ చేయవలసిన అవసరం లేదు. ఇలా పూర్తిగా కాలిన తర్వాత మనకి కొబ్బరికాయ అనేది పూర్తిగా ఇలా పౌడర్లా మారిపోతుంది. ఎంత నల్లగా ఉందో చూసారు కదండి. ఇది చాలా చాలా మంచి న్యాచురల్ కూడాను ఇదైతే. దీన్ని జస్ట్ ఒక చిన్నది మీకు ఈ కాలిన గాయం బట్టి ఎంతైతే కావాలో అంత ఇలా మీరు కొంచెం అంటే కొంచెం ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ మెత్తగా పౌడర్ చేసుకుని ఇందులో కొంచెం నెయ్యిని కానీ లేదంటే కొంచెం నువ్వు నూనె, కొబ్బరి నూనె అయినా కూడా చక్కగా ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మిశ్రమాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా తయారు చేసుకొని ఎక్కడెక్కడైతే ఇలా కాలిన గాయాలు అనేవి నల్లగా మచ్చలు అయిపోయాయో ఆ ప్లేస్లో కనుక మీరు అప్లై చేశారనుకోండి, సో మనకి ఇలా చాలా చాలా కొన్ని రోజులకే మీకు కాలిన గాయాలు మచ్చలు అనేవి చక్కగా తగ్గిపోవడం మీరు అబ్జర్వ్ చేస్తారు. ఇది చాలా మంచి హోమ్ రెమెడీ కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. కాలిన గాయాలన్నీ ఇది అండి ఈరోజు వీడియోలో అయితే టిప్స్ టిప్స్ అన్ని మీకు ఉపయోగకరంగానే ఉన్నాయి అనుకుంటున్నాను.
సో ఇది.
టిప్స్ కనుక మీకు ఏమైనా యూజ్ అయినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఇటువంటి యూజ్ఫుల్ టిప్స్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you for watching.